విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు పటిష్ట పునాదులు వేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని, ఆ దిశగా అనేక చర్యలు చేపడుతున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఏలూరు ముప్పై ఐదో డివిజన్లోని విమలాదేవి మున్సిపల్ ఎలిమెంటరీ పాఠశాలలో నిర్వహించిన విద్యా కిట్ల పంపిణీ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయనకు ఘన స్వాగతం లభించింది. విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, షూస్, బెల్ట్, యూనిఫామ్ విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో ఎమ్మెల్యేని దుస్సాలువతో ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిన గత వైసీపీ ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తును అంధకారం చేసిందని విమర్శించారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలంతా గర్వపడే స్థాయిలో నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్నామని, అందులో భాగంగానే విద్యా కిట్ల పంపిణీకి సంబంధించి పేరు మార్పుకు నిర్ణయం తీసుకున్నామని, గత ప్రభుత్వం పెట్టిన పేరును తొలగించి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రగా మార్చామని తెలిపారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు అనేక నూతన ఆలోచనలతో ముందుకెళ్తున్నామని వెల్లడించారు. అలాగే విమలాదేవి పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు కృషి చేసిన ఉపాధ్యాయ బృందాన్ని ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం స్థానికంగా ఉన్న సచివాలయాన్ని సందర్శించి సిబ్బంది ప్రజలకు అందిస్తున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నేతలు, పలువురు అధికారులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తదితరులు ఉన్నారు.
అన్న తల్లి కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో ఒకసారి. అలా కూర్చో, అలా కూర్చో, అలాగే ఉండు.
అందరికీ కూడా నమస్కారం. ఏదైతే మనం సెప్టెంబర్ ఐదు గురు పూజోత్సవం జరుపుకుంటామో, ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారిని గౌరవిస్తూ పిల్లలకి ఏదైతే పుస్తకాలు ఇస్తున్నామో దానికి సంబంధించి సర్వేపల్లి రాధాకృష్ణ గారు విద్యార్థి మిత్ర అనే పేరుని పెట్టి మరి విద్యా పాఠ పాఠశాలలో అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ రోజున విమలాదేవి స్కూల్లో మరి కిట్ల పంపిణీ అన్ని కూడా జరుగుతుంది. పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఎవరైతే ప్రిన్సిపల్ గారు కానీ టీచర్లు కానీ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం ఒక పాతిక మంది స్ట్రెంగ్త్ ని పెంచుతూ వాళ్ళందరికీ కూడా మేము ఒక ఛాలెంజ్ గా వాళ్ళని ఇంగ్లీష్ మాట్లాడే స్థితికి తీసుకెళ్తామని చెప్పి తల్లిదండ్రులను ఒప్పించి మరి స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. ముందుగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. తప్పనిసరిగా గవర్నమెంట్ స్కూల్లో కూడా మంచి విద్యను అభ్యసిస్తారనేది తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాలి తప్పనిసరిగా. ఎందుకంటే టీచర్లు కూడా ఛాలెంజ్ గా ఎన్నో కష్ట నష్టాలు పడి మా ప్రభుత్వాన్ని గెలిపించడంలో కూడా వాళ్ళు ప్రముఖ పాత్ర పోషించారు. వాళ్ళు డెఫినెట్ గా వాళ్ళు కూడా ఇది ఛాలెంజ్ గా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి రేపొద్దున వాళ్ళకి అభినందనలు రావాలి అని అంటే పిల్లల్ని కూడా బాగా చదివించాలని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు కూడా చక్కటి క్రమశిక్షణతో పిల్లలందరినీ కూడా ఫస్ట్ గ్రేడ్ లోకి వచ్చేటట్టుగా వాళ్ళు చేస్తామని వాళ్ళు చెప్పారు. చాలా సంతోషం వేసింది. తప్పనిసరిగా తల్లిదండ్రులు కూడా మరి ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారో దాంట్లో జాయిన్ చేయడానికి వాళ్ళు కూడా సహకరించాలి. ఎందుకంటే అంగన్వాడీ సెంటర్లో మరి మూడేళ్లు చదివిస్తూ మిగతా వచ్చేసరికి కార్పొరేట్ స్కూల్కి తీసుకెళ్లిపోతున్నారని చెప్తున్నారు. మరి అలా తీసుకెళ్ళకూడదు. అంగన్వాడీలు ఏ విధంగా అయితే ఎంత జాగ్రత్తగా చూస్తున్నారో ఒకటో తరగతి నుంచి కూడా టీచర్లు అదే విధంగా చూస్తారు. ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా అవి రెక్టిఫై చేయడానికి మేము ఉన్నాం ప్రజాప్రతినిధులుగా, తప్పనిసరిగా అవి రెక్టిఫై చేస్తాం. తల్లిదండ్రులు దాన్ని గౌరవించి తప్పనిసరిగా ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో మీ అందరికీ కూడా తక్కువ రేటుకి విద్య అభ్యసించడానికి మీకు అందరికి కూడా అవకాశం ఉంది. అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని చెప్పి ఏదైతే ప్రతిదీ రేట్ ఏదైతే తగ్గిస్తా ఉన్నామో కూడా విద్యార్థులకు కూడా రేటు తగ్గింది చదువు కోసం అనేది వాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాలి. ఆలోచించుకునే తల్లిదండ్రులందరూ సహకరించాలి. మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఒక ఆశయంతో మరి అందరినీ కూడా ఎన్డీఏ కూటమిని ఎదరికి తీసుకెళ్తున్నారో రేపొద్దున రాబోయే రోజుల్లో పిల్లల భవిష్యత్తు అదే విధంగా ఉంటదని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరొక్కసారి విమలాదేవి స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.